Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూడబోయే బిల్డింగ్ భవానీపురంలోదండి. బిల్డింగ్ చూద్దాం. ఇది హాల్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ బిల్డింగ్ 100 గజాల తూర్పు దక్షిణం కార్నర్ బిల్డింగ్ అండి. తూర్పు వచ్చేసి 6 అడుగుల సందు, దక్షిణం పెద్ద రోడ్డు అండి. ఈ బిల్డింగ్ కమర్షియల్గా కూడా పనికొచ్చిద్దండి. మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి కావాలంటే డబల్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, లేదంటే కమర్షియల్గా వాడుకోవచ్చు అండి, షాపులు కట్టి. ఇది వంటగది. పైన అటక కూడా చూశారు కదా. ఇది తూర్పు ఎంట్రన్స్ అండి. ఇది ఉత్తరం సందు. ఇది 100 గజాల తూర్పు దక్షిణం కార్నర్ బిల్డింగ్ అండి. దీని కొలతలు వచ్చేసి 38 24. రేట్ వచ్చేసి ఫైనల్గా 80 లక్షలకైతే ఇస్తారండి. మీకు ఈ బిల్డింగ్ గురించి ఇంకా పూర్తి వివరాలు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.